Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బియ్యపిండి చెక్కలు. వీటిని పప్పు చెక్కలు అని కానీ పిలుస్తూ ఉంటారు. ఈ చెక్కల్ని మెయిన్గా సంక్రాంతి, దీపావళి అలాగే తొలి ఏకాదశి టైంలో తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ ఫాలో అవుతూ ఈ చెక్కల్ని రెడీ చేసుకున్నారంటే ఈ చెక్కల్ని నెల రోజుల పాటు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ కరకరలాడే పప్పు చెక్కల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ చెక్కల్ని రెడీ చేసుకోవడానికి ఒక గంట ముందుగానే మనం పచ్చిశనగపప్పుని నానబెట్టి పెట్టేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పచ్చిశనగపప్పును వేసుకొని 2 సార్లు వాష్ చేసేసి వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టి పెట్టేసుకోండి. ఈరోజు నేను వచ్చేసి పచ్చిశనగపప్పు చెక్కలు రెడీ చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ సంక్రాంతి టైంలో పెసరపప్పు చెక్కలు కానీ రెడీ చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడాలనుకుంటే చెక్ చేసి చూసుకోండి. ఒక గంట తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, పచ్చిశనగపప్పు చాలా చక్కగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న దీన్ని స్ట్రైనర్లో వేసుకొని వాటర్ మొత్తం వంపేసేసి తీసుకోండి. ఇలా డ్రైన్ చేసుకున్న ఈ పచ్చిశనగపప్పుని కాసేపు పక్కన పెట్టేసి ఈ చెక్కల్లోకి కొద్దిగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల ధనియాలు వచ్చేసి పచ్చివే వేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోండి. మీరు కావాలైతే వీటితో పాటు కొద్దిగా అల్లం ముక్కల్ని కానీ వేసుకోవచ్చు. నేనైతే అల్లం యాడ్ చేయట్లేదు. వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసేసి తీసుకోండి. ఇలాగా కచ్చాపచ్చాగా తీసుకొని చెక్కల్లో యాడ్ చేసుకోవడం వల్ల మన చెక్కలు మరింత కరకరలాడుతూ మధ్య మధ్యలో ఈ ధనియాలు తగులుతూ మంచి టేస్టీగా వస్తాయి. ఈ చెక్కలకి పిండిని కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి ముందుగా డ్రైన్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే ముందుగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ధనియాల మిక్చర్, ఒక 2 స్పూన్ల వరకు తెల్ల నువ్వులు. ఇది వచ్చేసి ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇందులో ఫ్లేవర్ కోసం 1 స్పూన్ జీలకర్ర, ఒక 2 కప్పుల వరకు బియ్య పిండి. నేను వచ్చేసి ఇక్కడ రేషన్ బియ్యంతో చేసిన బియ్య పిండిని తీసుకుంటున్నాను. రేషన్ బియ్యాన్ని ఒక 3 గంటల పాటు నానబెట్టేసి తర్వాత ఒక రోజు పాటు ఎండలో ఆరబెట్టి పౌడర్ చేసుకున్న బియ్య పిండి తీసుకున్నాను. మీరు కావాలైతే షాప్లో దొరికే రెడీమేడ్ బియ్య పిండినైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా కరివేపాకుని ఇట్లాగా కట్ చేసేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి డ్రైగా మిక్స్ చేసేసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మురుకులు పిండిలాగా కొంచెం గట్టిగా కలిపేసి తీసుకోండి. మనం పిండిని ఎంత ఎక్కువగా నీట్ చేసేసి తీసుకుంటే మన చెక్కలు అంత కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసేసి చూసుకుందాం. సాల్ట్ ఒకవేళ తక్కువైనట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఇంకొకసారి పిండిని నీట్ చేసేసి తీసుకోవచ్చు. ఈ పిండిలో సాల్ట్ అలాగే కారము కరెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా, పిండి వచ్చేసి ఈ సాఫ్ట్నెస్లో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తడుపుకున్న ఈ పిండిని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకుందాం. నేను వచ్చేసి ఈ చెక్కల్ని 2 రకాలుగా ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా మనం వచ్చేసి బటర్ పేపర్ పైన చేత్తో చెక్కల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బటర్ పేపర్ని తీసుకొని దీంతో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ బటర్ పేపర్ అవైలబుల్లో లేనట్లయితే పాలిథిన్ కవర్ పైన అయినా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి తీసుకోవచ్చు. ముందుగా తడిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇట్లాగా బాల్ లాగా చేసుకొని దీంతో చెక్కల్లాగా మీకు పెద్ద చెక్కలు కావాలంటే పెద్దవి, లేదంటే చిన్నవి కావాలంటే చిన్నవి ఒత్తేసి తీసుకోండి.
ఎప్పుడైనా సరే మీరు చెక్కల్ని ఇట్లా ఒత్తుకునేటప్పుడు చాలా అంటే చాలా పల్స్గా రెడీ చేసుకోండి. అప్పుడే మన చెక్కలు కరకరలాడుతూ వస్తాయి. ఒకవేళ లావుగా ఉన్నట్లయితే మన చెక్కలు సాఫ్ట్గా వచ్చేస్తాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకా రెండు చెక్కల్ని కానీ ఒత్తేసి తీసుకుందాం. చూసారు కదా, మీరు వీడియోలో చూసినట్లయితే మన చెక్కలు ఎంత పల్స్గా వచ్చాయో, ఇంత పల్స్గా ఉంటేనే మన చెక్కలు అనేవి కరకరలాడుతూ వస్తాయనే విషయం గుర్తుంచుకోండి. ఇలాగ ఒక 4 చెక్కల్ని ఒత్తేసి తీసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ ఒకటి పైకి తేలిన తర్వాత రెండోది వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ చెక్కల్ని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు 3 నుంచి 4 చెక్కల్ని మాత్రమే ఒకసారిగా వేసుకోండి. ఈ చెక్కల్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. వీటిని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, మన చెక్కలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ చెక్కల్ని బయటకు తీసేసిన తర్వాత వెంటనే ఇందులో చెక్కల్ని వేసుకోకుండా ఆయిల్ని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి వేడెక్కనివ్వండి. ఇప్పుడు సెకండ్ మెథడ్గా నేను పూరీ ప్రెస్లో ఈ చెక్కల్ని ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. చేత్తో మీకు కష్టంగా అనిపిస్తే మీ దగ్గర ఒకవేళ పూరీ ప్రెస్ అవైలబుల్లో ఉంటే ఇక్కడ చూపించే విధంగా మీరు ఈజీగా రెడీ చేసి తీసుకోవచ్చు. సేమ్ ఇందాకట్లాగానే బటర్ పేపరు లేదంటే పాలిథిన్ కవర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఒక కొద్దిగా చిన్న ఉండని తీసి దీంట్లో పెట్టేసి ఇట్లాగా గట్టిగా ప్రెస్ చేశారంటే మన చెక్కలు రెడీ అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ చెక్కని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని చెక్కల్ని కానీ రెడీ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఈ చెక్కల్ని రెడీ చేయడం రెండు రకాలుగా చూపించాను కదా, మీకు ఏ మెథడ్లో అయితే ఈజీగా ఉంటుందో ఆ ప్రాసెస్లో చెక్కల్ని రెడీ చేసేసి తీసుకోండి. ఇలా వేసుకున్న ఈ చెక్కల్ని కాస్త ఫ్రై అయిన తర్వాత స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. రెండో వైపు కానీ కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు వైపులకి మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ చెక్కలు కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకొని మిగిలిన అన్ని చెక్కల్ని కానీ ఇదేలాగా ఫ్రై చేసేసి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, మన క్రిస్పీ పప్పు చెక్కలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని కాస్త చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే 1 మంత్ వరకు క్రిస్పీగా హ్యాపీగా తినేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మన చెక్కలు ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.